హలో ఎవరివన్, ఈరోజు టాపిక్ ఏంటంటే మన ఇండియా Pakistan వార్. ఇది సోషల్ మీడియాలో, టీవీలో, న్యూస్ పేపర్లలో చాలా చాలా స్ప్రెడ్ అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఇండియా Pakistan వార్ జరుగుతుందా అనే క్వశ్చన్ మార్క్ పడిపోయింది. అసలు ఇండియా యుద్ధం చేయడానికి కారణం ఏంటి? ప్రపంచ దేశాల్లోనే శాంతియుతంగా ఉన్న దేశం మన ఇండియా మాత్రమే. అందుకే మన ఇండియాకు వచ్చే టూరిస్టులు మన ఇండియాని, మన ఇండియా కల్చర్ని, మన సాంప్రదాయాల్ని, మన ఇష్టాలను అన్ని అన్నిటినీ ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఇండియాలో ఉన్న గొప్పతనం అదే. ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ప్రశాంతంగా ఉన్న పహల్గామ్ వాతావరణం. అక్కడ సరదాగా పిల్లలతో ఆడుకుంటున్న పేరెంట్స్, కొత్తగా పెళ్ళైన జంటలు, ఫ్యామిలీస్తో కలిసి వెళ్ళిన టూరిస్టులు సరదాగా ఆడుకుంటున్నారు. అదే సమయంలో Pakistan నుంచి టెర్రరిస్టులు వచ్చారు. అక్కడ ఉన్న టూరిస్టులకు తెలీదు ఎవరు టెర్రరిస్టులు అని. వాళ్ళను దారుణంగా ఇరవై ఆరు మంది చనిపోయారు. వాళ్ళు ఇరవై ఆరు మందిని దారుణంగా చంపారు. మనం ఊరుకోం కదా, పొద్దున్నే విమానం ఎక్కేసి మూడు గంటలకు వాళ్ళున్న బార్డర్లోనే బాంబు వేసేసి వచ్చేసాం. IndianArmy విమానంలో పోయి వాళ్ళ బార్డర్లో ఉన్న టెర్రరిస్టుల పైన బాంబు బాంబుతో దాడి చేశారు. అక్కడ వాళ్ళు వంద మందికి పైన చనిపోయారు. ఇంతటితో యుద్ధం ఆగుతుందని చెప్పి అనుకున్నాం. కానీ వాళ్ళు ప్రతీకారంగా వాళ్ళు కూడా మన ఇండియా పైన దాడి చేయడం స్టార్ట్ చేశారు. మన ఆర్మీ వాళ్ళు ఐదు మంది చనిపోయారు. ఇది ఒక రకంగా బాధాకరంగా ఉన్న మన తెలుగు తేజమైన మురళీ నాయక్ తను కూడా చనిపోయాడు. ఇది ఒక రకంగా బాధాకరమైన విషయం. కానీ మురళీ నాయక్ చనిపోతూ తన చేతులతో పద్నాలుగు మందిని చంపేసి దేశం కోసం గొప్పగా గొప్ప పని చేశాననే గర్వంతో చనిపోయాడు. ఈ అసలు ఏ మతం చెప్తుంది చంపమని? ఒక మనిషి ప్రాణం తీసే హక్కు ఎవ్వరికీ లేదు. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? చదువు సంధ్య లేకుండా తిరిగితే ఇలాంటి టెర్రరిస్టులు అవుతారు. టెర్రరిస్టుల వల్ల కొన్ని కుటుంబాలు నాశనం అవుతాయి. అందుకే చదవండ్రా అంటాం. దేశ ఎదుగుదల కోసం ఏదైనా చేయాలనే సంకల్పం ఉండాలి. కానీ పరాయి దేశాల మీద పడి ప్రాణాలు తీయాలనే ఆలోచన ఉన్న ప్రతి లుచ్చనాకుడికి ఇదొక వార్నింగ్. ఇంతటితో ఆగిపోదు. ఎప్పటికైనా గెలిచేది మేమే, గెలుపు మాదే. ఇండియాని టచ్ చేయాలన్నా, ఇండియా జోలికి రావాలన్నా భయం పుట్టించే రోజులు మళ్ళీ వస్తాయి. jaihind.